నాకేం లేదండి, నేను యాక్చువల్గా న్యూమరాలజీ అని కాదు, జాతకాలను ఎక్కువగా బిలీవ్ చేస్తాను. నా రాశిని బట్టి, నా నక్షత్రాన్ని బట్టి జరుగుతున్నది అడుగుతూ ఉంటాను, తెలుసుకుంటాను. కాబట్టి అప్పుడే కొంతమంది న్యూమరాలజిస్ట్ ఎవరో ఒకరు కలుస్తుంటారు, వాళ్ళు చెప్పడం వల్ల విన్నాను. 4 మీదండి హార్డ్ వర్క్, మీ లైఫ్ లాంగ్ మీరు హార్డ్ వర్క్ చేయాలని. నేను హార్డ్ వర్క్ చేయడానికి ఇష్టపడతాను, ఎందుకంటే టైం సరిపోవట్లేదు యాక్చువల్గా చెప్తే. ఇప్పుడు ఇంకా 24 గంటలే ఉన్నా ఇంకా వర్క్ చేయాలనిపిస్తుంటుంది. ఎందుకంటే సోమర్తనం వదిలేసి మనం వర్క్ చేస్తే మనకంటూ గుర్తింపు ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడూ మనం సోమర్తనానికి గురి కాకూడదు, లోను కాకూడదు. దానికి అలవాటు పడితే మనం ఎప్పుడూ ఇలానే ఉండిపోతాం. నేను ఎక్కడి నుంచో విజయనగరం నుంచి వచ్చి ఇండస్ట్రీలో ఈరోజు మా అసోసియేషన్లో నేను ఎలక్ట్ అవ్వడం, మా ఊళ్ళో కానీ చాలామంది చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. నేను ఇంకా హ్యాపీ ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే నేను ఆర్టిస్ట్ అవ్వడం, నిలబడడం అంటేనే కష్టం. అందులో ఇందులో ఇంత కాంపిటీషన్లో ఇక్కడ పోటీలో ఇక్కడ నిలబడి, అది ఏంటంటే నా జాతకంలో నా రాశి నక్షత్రంలో ఉందని చెప్పారు ఇండస్ట్రీకి వెళ్తారని. నాది మిథున్ రాశి, మృగశిర నక్షత్రం, అమ్మవారి నక్షత్రం. దానివల్ల కొంచెం అవన్నీ నమ్మడం వల్ల ఇవన్నీ కూడా కొంచెం తెలిసాయి. కాబట్టి అవి జరుగుతాయండి, కొన్ని నమ్మాలి, కొన్ని అలా అని చెప్పి అదే జీవితంగా అదే అంటే మరీ ఏమంటారు గుడ్డిగా నమ్మి అదే ఇంకా అది ఇప్పుడు ఈ క్షణంలో బయటికి వెళ్ళాలి, ఈ క్షణం దాటితే మళ్ళీ అలాంటివి పెట్టుకోకూడదు. ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, దానికి మనం ఏం చేస్తే ముందుకెళ్తామో తెలుసుకొని దానికి మనం ప్రణాళిక మనమే సిద్ధం చేసుకోవాలి. ఎవరు మనకి ఎవ్వరు ఇక్కడ లిఫ్ట్ ఇవ్వరు, ఎవరు మనకి ఎవరు ఏం చేస్తారని నమ్మొద్దు. అది నేను నమ్మే సూత్రం. నాకు చేస్తానంటే చాలా సంతోషం అండి అంటాను, చెయ్యను అన్న వాళ్ళు ఇంకా నమస్కారం అండి అంటాను. ఎందుకంటే మనకు మనం వేసుకోవాలి రూట్, మన రూట్ మనం చేసుకోవాలి. దేవుడు మనకి దానికి సహకరిస్తూ ఉంటాడు, అది మనం తెలుసుకుంటూ ఉండాలి. తెలుసుకుంటే అన్నీ చక్కగా వెళ్తాయి. ఎప్పుడైనా నేను ఇక్కడ రావాలి అనుకున్నాను, నేను సింగర్ అవ్వాలనుకున్నాను, అనుకోకుండా సింగర్ అవ్వాల్సిందే ఆర్టిస్ట్ అయ్యాను. అంటే నాకు సింగర్ వే లేదు. అది కూడా పాడాను సినిమాలో, ఛత్రపతి సినిమాలో కీరవాణి గారు పాడించారు నాతో పాట. కాబట్టి నేను పాడలేదని చెప్పను, సినిమాలో పాడాను, కానీ అది కాదు, అందులో నాకు గుర్తింపు లేదు. నేను అనుకోకుండా క్యారెక్టర్స్ చేశాను, మామూలు క్యారెక్టర్స్ చేశాను, అప్పుడు నాకు గుర్తింపు రాలేదు. నేను వ్యాంప్ క్యారెక్టర్ చేయగా నాకు గుర్తింపు వచ్చేసింది. అంటే ఇది నీ రూటు, ఇలా వెళ్ళు నీకు వస్తుంది. అదే రూట్లో నేను వెళ్ళాను. అంటే నాకు రూట్ చూపిస్తాడు, ఆ రూట్ని మనం పట్టుకుంటూ వెళ్ళాలి. మొత్తం నడిపించలేరు, దేవుడన్నా మనకు చూపిస్తాడు అంతే. అదే జరిగింది నా విషయంలో. నేను అలానే వెళ్ళాను ఇప్పటివరకు, అలానే జరుగుతోంది కూడా.